తిరుపతి జిల్లా గూడూరు ప్రగతి సేవా సంస్థ ఆధ్వర్యంలో గూడూరు పట్టణంలోని ఓం సాయిరాం చారిటీస్ వృద్ధాశ్రమం నందు 3/2/2025 సోమవారం ఉదయం 12 గంటలకు తూపిలి నాగరాజు నాగులు జ్ఞాపకార్థం వర్ధంతి సందర్భంగా భార్య తూపిలి లక్ష్మీ, కుమారులు తూపిలి బలరాం, తూపిలి కృష్ణ సహాయ సహకారాలతో వృద్ధులకు మంచి రుచికరమైన భోజనాలు అందజేయడం జరిగింది. ఈ సందర్భంగా అధ్యక్షులు కడివేటి చంద్రశేఖర్ మాట్లాడుతూ, తూపిలి బలరాం, కృష్ణ వాళ్ళ నాన్నగారి పేరు మీద ఈ కార్యక్రమాన్ని నిర్వహించడం అభినందనీయమని, కీర్తిశేషులు తూపిలి నాగరాజు గారి ఆత్మకు శాంతి కలగాలని, వారి ఆశీస్సులు వారి కుటుంబ సభ్యులపై ఉండాలని భగవంతుని ప్రార్థిస్తున్నానని తెలియజేశారు. ఈ కార్యక్రమంలో అధ్యక్షులు కడివేటి చంద్రశేఖర్, ట్రెజరరీ కాటూరి శ్రీనివాసులు, ప్రగతి కుటుంబ సభ్యులు వాకాటి రామ్మోహన్ రావు, తూపిలి యశ్వంత్, KRM retired SI Prabhakar, watch shop Ramu, Pothireddy Penchalaiah, dish Nagaraju, gold shop Mallikarjuna, Sanchu Muniprasad, Krishna Reddy, Nagendra, నిర్వహణ కళ్యాణి తదితరులు పాల్గొన్నారు.
వెనక్కరా, వెనక్కరా.
డ్రెస్ లేదు పాప, ఫోటో లేదు.
నమస్కారాలు. ఈరోజు సాయిరామ్ చారిటీస్ నందు ప్రగతి సేవా సంస్థ ఆధ్వర్యంలో జరుగుతున్న మన తూపిలి నాగరాజు గారి వర్ధంతి సందర్భంగా ఆయన భార్య గారు అయినటువంటి తూపిలి లక్ష్మి గారు, వాళ్ళ కుమారులు తూపిలి బలరాం, తూపిలి కృష్ణ గారి పూర్తి సహాయ సహకారాలతో ఈరోజు ఇక్కడ వృద్ధులకు భోజన వసతిని కల్పించడం జరుగుతుంది. ఇలాంటి మంచి కార్యక్రమాలు ప్రగతి సేవా సంస్థ తరపున జరిపించడం తూపిలి కృష్ణ గారికి, తూపిలి బలరాం గారికి ధన్యవాదాలు తెలియజేసుకుంటున్నాను. వయసుతో నిమిత్తం లేకుండా, అంటే మన పెద్దలు చెప్పినట్లు కష్టం తెలిసిన మనకు కష్టం తెలిస్తేనే ఎదుటివారి కష్టం గురించి ఆలోచించగలం, మనకి ఆకలి తెలిస్తేనే ఎదుటివారి ఆకలిని గురించి పట్టించుకోగలం అనే చందాన వీళ్ళు ఈరోజు ముందుకొచ్చి ప్రగతి సేవా తరపున ఈ కార్యక్రమాన్ని నిర్వహించడం చాలా ఆనందకరం. ఇలాంటి కార్యక్రమాలు వాళ్ళు మరిన్ని చేయాలని, వాళ్ళకి దేవుడు ఆశీస్సులు మెండుగా ఉండాలని, తూపిలి నాగరాజు గారు ఎక్కడున్నా ఆయన శాంతి మనసు శాంతించి వాళ్ళ కుటుంబం మీద వారి ఆశీస్సులు మెండుగా ఉండాలని కోరుకుంటూ సెలవు తీసుకుంటున్నాను.
అందరికీ నమస్కారం. ముందుగా ప్రగతి సేవా సంస్థ అధ్యక్షులు కడివేటి చంద్రశేఖర్ గారికి, మా ప్రగతి కుటుంబ సభ్యులందరికీ కూడా ధన్యవాదాలు తెలియజేసుకుంటున్నా. ఈరోజు మా చిన్న తాత గారు తూపిలి నాగరాజు గారి వర్ధంతి సందర్భంగా మా బాబాయిలు బలరాం గారు అలాగే కృష్ణ గారి సంపూర్ణ సహాయ సహకారాలతో గూడూరు పట్టణంలోని ఓం సాయిరాం చారిటీస్ వృద్ధాశ్రమంలో ఒక మధ్యాహ్నం భోజనాన్ని ఏర్పాటు చేయడం జరిగింది. అదేవిధంగా ఈ 2025 సంవత్సరం మనం చూసుకున్నట్లయితే ఒక్క జనవరి నెలలో 31 రోజులకు గాను 18 ప్రోగ్రాంలు ప్రగతి సేవా సంస్థ 22 ప్రోగ్రాంలు ప్రగతి సేవా సంస్థ నిర్వహించడం జరిగింది.
18 కాదు 22.
నిజంగా ఏ స్వచ్ఛంద సంస్థ కూడా గూడూరులో ఇన్ని కార్యక్రమాలు ఒక నెలలో నిర్వహించడం అనేది జరగలేదు. కాబట్టి ముందు ముందు మరిన్ని కార్యక్రమాలు సంస్థ ద్వారా చేస్తామని చెప్పి తెలియజేసుకుంటూ అవకాశం ఇచ్చినందుకు కృతజ్ఞతలు తెలియజేస్తున్నాను.
ఈరోజు సాయిరాం చారిటీస్ వృద్ధాశ్రమం నందు తూపిలి నాగరాజ గారు వర్ధంతి సందర్భంగా వాళ్ళ కుమారులైనటువంటి తూపిలి కృష్ణ, తూపిలి బలరాం వాళ్ళ కుమారులు ఈ వృద్ధులకి ఈ విధంగా మంచి రుచికరమైన భోజనాలు అందించడం జరుగుతుంది. వాళ్ళకి చిన్న వయసులోనే మంచి ఆలోచన వచ్చింది కాబట్టి వాళ్ళకి మంచి ఆయురారోగ్యాలు, ఐశ్వర్యాలు, వాళ్ళ తండ్రి గారి ఆశీస్సులు వాళ్ళ కుటుంబం మీద ఉండాలని మనస్ఫూర్తిగా కోరుకుంటూ, ఇంకా ఎన్నో మంచి కార్యక్రమాలు చేయాలని మనస్ఫూర్తిగా కోరుకుంటూ ఈ అవకాశం కల్పించిన అధ్యక్షుల వారికి ధన్యవాదాలు.
ప్రగతి సేవా సంస్థ నమస్కారాలు. ఈరోజు మన సరస్వతి మాత పుట్టినరోజు, వసంత పంచమి శుభాకాంక్షలు అందరికీ అందజేయాలని, ఆ అమ్మ ఆశీస్సులు మెండుగా ఉండాలని అందరికీ కోరుకుంటున్నాను. ఈరోజు మా కుటుంబ సభ్యులైనటువంటి మిత్రులు బలరాం గారు, కృష్ణ గారు వాళ్ళ తండ్రి నాగరాజు గారి వర్ధంతి సందర్భంగా ఇక్కడ ఉన్నటువంటి సాయిరాం చారిటీస్లో ఉన్నటువంటి వృద్ధులకి మంచి పౌష్టిక ఆహారాన్ని అందజేస్తున్నారు. నాగరాజు గారి శ్రీమతి లక్ష్మి గారికి, వారి పిల్లలు బలరాం, కృష్ణ గారికి ఆ తండ్రి గారి ఆశీస్సులు, ఆ భగవంతుని ఆశీస్సులు మెండుగా ఉండాలని, నాగరాజు గారి ఆత్మ శాంతించాలని, మరిన్ని సేవా కార్యక్రమాలు వారి కుటుంబం తరఫున చేయాలని కోరుకుంటూ ఈ అవకాశం ఇచ్చినందుకు ధన్యవాదాలు.
అందరికీ నమస్కారం. ప్రగతి సేవా సంస్థ ఆధ్వర్యంలో సాయిరామ్ చారిటీస్ వృద్ధాశ్రమం నందు ఈరోజు పెద్దలు తూపిలి నాగరాజు గారి అన్న వర్ధంతి సందర్భంగా ఈరోజు మంచి రుచికరమైన భోజనాలు ఆశ్రమంలో పెట్టాలని వాళ్ళ పిల్లలు తూపిలి బలరాం, అదేవిధంగా తూపిలి కృష్ణ గార్ల సంపూర్ణ సహకారంతో ఈ ఒక మంచి కార్యక్రమం జరుగుతుంది. వయసులో చిన్నవాళ్ళైనా కూడా 10 మందికి భోజనాలు పెట్టాలన్న ఒక ఆలోచనే ప్రగతి సేవా సంస్థ ధ్యేయం కూడా అదే. అందరూ స్ఫూర్తిదాయకంగా ఉండాలి. ఈ వయసు నుంచే ఏదో సేవా కార్యక్రమం చేయాలన్న ఒక ఆలోచన వస్తే అది భవిష్యత్తులో చాలా బాగుంటుంది. మనం కొంతమంది కన్నా ఏదైనా చేసేదానికి కొంతమందికి ఒకరోజు ఒక పూట భోజనం పెట్టేదానికి ఆస్కారం ఉంటుంది. కాబట్టి వాళ్ళిద్దరికి ప్రత్యేక అభినందనలు తెలియజేస్తూ, వయసుతో నిమిత్తం లేకుండా మనం అందరం కూడా ప్రతి ఒక్కరు కూడా, ఎందుకంటే మన రాష్ట్రం, మన గూడూరు పరిధిలో చాలా నిరుపేదలు చుట్టుపక్కలంతా కూడా ఉన్నారు. అందరిని కూడా మనం అందరూ మనలాగా మీ పిల్లల్లాగా వీళ్ళిద్దరిలాగా అందరూ కూడా స్ఫూర్తి తీసుకొని వాళ్ళ ఇళ్లల్లో అశుభకార్యమైన శుభకార్యమైన ఏదో ఒకటి ఉంటుంది. దాన్ని దృష్టిలో పెట్టుకొని ఇక్కడ 36 మంది పెద్దలు వృద్ధులు ఉన్నారు. పెద్దలు తల్లి లాంటి తల్లులు, తండ్రి లాంటి తండ్రులు పెద్దలు ఉన్నారు. వాళ్ళ ఆశీస్సులు తీసుకొని వాళ్ళకు ఒకరోజు మనం మంచి భోజనాన్ని కానీ ఏర్పాటు చేయగలిగితే దానికి మించిన పుణ్యం ఏరేది ఉండదని కోరుకుంటూ, మా తూపిలి నాగరాజు అన్నగారు పైన నుంచి పిల్లలకి వాళ్ళ ఆశీస్సులు అందించాలని మనస్ఫూర్తిగా కోరుకుంటూ, ఇంతటి చక్కటి అవకాశాన్ని మనకిక్కడ ప్రగతి సేవా సంస్థ తరఫున అందజేసిన మా ఇద్దరు బ్రదర్స్కి ప్రత్యేక అభినందనలు తెలియజేస్తూ సెలవు తీసుకుంటున్నాను.
Pragathi real estate Gudur. Real estate రంగంలో 10 సంవత్సరాల విశేష అనుభవం గడించిన మేము నెల్లూరు జిల్లాలోని ఏ ప్రాంతంలో అయినా ఇల్లు, ఇళ్ల స్థలాలు, పొలాలు, ఫ్లాట్లు, కమర్షియల్ షాప్స్ మొదలగు క్లియర్ టైటిల్స్తో ఉన్నవి. అమ్మదలిచిన వారు, కొన్నదలిచిన వారు కుమ్మర వీధిలోని Pragathi real estate office, Airtel showroom ఎదురుగా నందు సంప్రదించగలరు. Kadiveti Chandrasekhar 9705404727, Penchalaiah 9247146505, Prasad 9573733107.